Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిది టైలర్స్ డే ఘనంగా నిర్వహించారు. ముందుగా టైలర్స్ అందరూ కలిసి పెద్ద శివాలయం నుండి కాజీపేట, రాజావీధి, పోలేరమ్మ ఆర్చి, పాత బస్టాండ్ వరకు ర్యాలీగా బయలుదేరి టైలర్స్ వర్ధిల్లాలి, టైలర్స్ వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా టైలర్ వైస్ ప్రెసిడెంట్ పరదేశి మాట్లాడుతూ దుస్తులు కుట్టే టైలర్ దర్జీ, వేలాది కుటుంబాలు దర్జీ పనిలో ఉన్నాయి. రెడీమేడ్ బట్టలు విరివిగా రావటం, యువత దాని మీద మోజుతూ ఎక్కువ ఆసక్తి చూపుతూ కొనుగోలు చేయటంతో దర్జీల దగ్గర బట్టలు చేసి కుట్టించుకునేవారు తక్కువయ్యారు. దీంతో వీరి జీవన భృతికి ఆటంకం ఏర్పడి కుటుంబ పోషణ జరగటం కష్టంగా తయారైంది. దానికి తోడు కుట్టడానికి అవసరమయ్యే సరంజామా, గుండీలు, ఉక్సులు, దారాలు, ఆయిల్ మిషన్ ధరలు పెరగటంతో దర్జీల దగ్గర బట్టలు ఇచ్చి కుట్టించుకుంటే ధర ఎక్కువ అవుతుందని, అదే రెడీమేడ్ తీసుకుంటే తక్కువ ధరకు దొరుకుతాయి, వాటి మీద ఆదరణ చూపిస్తున్నారు. ఈ వృత్తిని నమ్ముకొని కొందరు ఇతర చోట్లకు వలసలు వెళ్లారు. గతంలో మాదిరిగా కాకుండా నేడు మహిళలకు కుట్టు మిషన్లు శిక్షణ ఇవ్వటంతో మహిళలకు కావలసిన దుస్తులను మహిళలే తమ ఇళ్ల వద్ద కుట్టుకుంటున్నారు. దీనివల్ల జీవన ఉపాధి తగ్గుతుందని తెలియజేశారు. అదేవిధంగా ప్రభుత్వం టైలర్స్కి కేటాయించిన ఇళ్ల పట్టాలను ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో tailors union president P Venkata Subbaiah, vice president G Paradesi, secretary B Chandrasekhar, treasurer R Sudhakar, joint secretary M Subbarayalu, committee సభ్యులు వి రాజశేఖర్, ఎస్కే సుల్తాన్, షేక్ ఖాదర్ బాషా, ఎస్కే జీలానీ తదితరులు ఉన్నారు.
నమస్కారాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాము. అయితే మా సమస్యలు ఈ రెడీమేడ్ వల్ల మాకు చాలా మంది టైలర్లు ఇంత ఇబ్బందికరమైనది. కావున ప్రభుత్వం వారు ఏదైనా ఈ యొక్క ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని సహాయం చేయాల్సింది, టైలర్లకు కాస్త సహాయం చేయాల్సింది వచ్చున్నాం. ఇకపోతే ఇళ్ల స్థలాలు టైలర్లకి ఇది వరకు చేసి ఉన్నారు. కావున వారు కూడా దయచేసి వారు ఇళ్ల స్థలం ఇవ్వవలసింది మరియు
చాలా చాలా పెరిగిపోయినందువలన టైలర్లకు జీవన వృత్తి గడిచేది కష్టంగా ఉంది. చాలా పేద కుటుంబాల నుంచి వచ్చి టైలర్ పని నేర్చుకొని టైలరింగ్ మీద జీవించాలనుకుని జీవిస్తూ ఉంటే ఈ రెడీమేడ్ షాపుల వల్ల పనులు లేకుండా పోతున్నాయి, ఇబ్బందికరంగా ఉంది. యాభై సంవత్సరాలు పనిచేయాలంటే టైలర్ మహా కష్టంగా ఉంటుంది. కానీ తర్వాత కళ్ళు కనపడకుండా కళ్ళు ఆపరేషన్ చేసుకుంటూ గుడ్డి కళ్ళతో టైలరింగ్ చేయలేక నానా ఇబ్బంది, ప్రభుత్వం ద్వారా ఏ సహాయం లేకుండా జీవిస్తున్నారు. గత ప్రభుత్వం టైలర్స్ స్థలాలు ఇచ్చారు, పట్టాలు ఇచ్చి ఉన్నారు. ఆ పట్టాలన్నీ మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చి స్వాధీనం మీకు ఇస్తామని చెప్పి మాట తప్పిపోయారు. ఇప్పటి వరకు మాకు ఇవ్వలేదు. మేము మాత్రం ఇచ్చారు. కలెక్టర్ గారి సమక్షంలో మాకు జరిగి ఇప్పుడు అన్యాయం జరిగింది. ఈ అన్యాయాన్ని కూడా గమనించి ప్రభుత్వం వారు మాకు న్యాయం చేసి జీవన వృత్తి కల్పించాలని, ప్రజలు మెలి చూపించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సవినయంగా మనం చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన టైలర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ.
సోదరులకు ఈరోజు టైలర్స్ డే శుభ సందర్భంలో పండగ వాతావరణంలో మనం అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ టైలర్ సోదరులకందరికీ నా శుభాకాంక్షలు. ఈరోజు టైలర్ల పరిస్థితి ఏంటంటే అధ్వానకరంగా మారింది. ఎంతో ఆశలతో ఈ పని నేర్చుకొని వృత్తిలో చేసుకుంటూ వచ్చాము. ఈరోజు రెడీమేడ్ దుస్తుల వల్ల కొంచెం వెనకబడిన పద్ధతిలోకి టైలర్స్ వెళ్ళారు. దీన్ని దీన్ని గ్రహించి యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఈ వృత్తిలో కొనసాగలేక వాళ్ళు చాలా ఇబ్బందులు, కుటుంబం గడిచేదే నానా కష్టాలతో పడుతున్నారు. నానా శాఖల్లో వాచ్మెన్లు గాను వీట్లు గాను ఓట్లు గాను చేసుకునే పరిస్థితి దుస్థితికి వస్తుంది. గవర్నమెంట్ ఒక సొసైటీ ఏర్పాటు చేసి టైలర్లకి యాభై సంవత్సరాలకి పెన్షన్ మంజూరు చేయవలసిందిగా కో కోరుతున్నాము. దయచేసి మాకు చేసి గవర్నమెంట్ మాకు బాగా ఉంటుంది.